485వ నామము అనాహతాబ్జ నిలయ. ఓం అనాహతాబ్జ నిలయాయై నమః. ఇక్కడ ఇప్పుడు అనాహత చక్రము గురించి మనకి తెలియజేస్తున్నారు. అనాహత చక్ర పద్మము యొక్క కర్ణిక నివాసముగా కలిగిన తల్లి. ఈ అనాహత చక్రము ఎక్కడుంది అంటే హృదయ స్థానములో ఉంది. ఈ చక్రానికి 12 దళములు గల పద్మము అనాహత చక్రము. ఈ 12 దళములు కలిగినటువంటి అనాహత చక్రము ఇది వాయు సంబంధమైనటువంటి చక్రము. ఇక్కడ విశుద్ధ చక్రము ఆకాశానికి సంబంధించింది అని చెప్పారు. ఇప్పుడు అనాహత చక్రము వాయు సంబంధమైనటువంటి చక్రము. ఇక్కడ అనాహతాబ్జ నిలయ శ్యామాభ వదనద్వయ దంశోజ్వల అక్షమాలాధిధర రుధిర సంస్థిత కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత సిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబాస్వరూపిణి. ఇక్కడ వరకు ఒక గుత్తి. అంటే ఇక్కడ అనాహతాబ్జ నిలయ అయిన దగ్గర నుంచి రాకిన్యంబ స్వరూపిణి వరకు ఒక గుత్తి. ఇది ఒక ఈ చక్రము యందు ఉన్నటువంటి తల్లి. ఈ తల్లి యొక్క విశేషములు అన్నీ కూడా మనకి చెప్తారు. ఇప్పుడు 10 గుత్తి ఒక గుత్తి. ఇది హృదయస్థానంలో ఉంది. అనాహత చక్రమందు రాకిన్యంబ స్వరూపిణి అయిన మాత ఉంది. ఆ చక్రానికి అధిదేవత రాకిన్యంబ. ఇవి ధ్యానం చేసేటప్పుడు హృదయస్థానమందు మనం దృష్టి పెట్టుకోవాలి. లలితా సహస్రం చదువుతున్నాము. ఇప్పటిదాకా మనకి ఆ మాత అక్కడ ఆ చక్రమందు అక్కడ ఉన్నది అని మనకి తెలియదు. ఇప్పుడు మనకి తెలియజేశారు కనుక చక్కగా అది చదివేటప్పుడు హృదయస్థానమందు దృష్టి పెట్టుకుని చదివితే ఇంకా చక్కగా ఫలితం, మంచి ఫలితము వస్తుంది. ఇక్కడ నాదము బయటకి వినపడని స్థితిలో ఉంటుంది. ఇక్కడ నాదం బయటికి వినపడని స్థితిలో ఉంది. గొంతులో విశుద్ధ చక్ర నిలయం నుండి మనకి వాక్కు ఆకాశము ద్వారా ఆకాశ భాగము అక్కడ ఉంది. ఇక్కడ బయటికి రాకుండా లోపల ఉంది. ఇక్కడ నోటి నుంచి బయటికి వచ్చింది అని చెప్తున్నారు. గర్భస్థ శిశువుకి రెండవ మాసంలో స్థితి ఇది.
గర్భిణీ అయినటువంటి స్త్రీ యొక్క గర్భములో ఉన్నటువంటి ఆ శిశువుకి రెండవ మాస స్థితి. భౌతిక విజ్ఞానానికి ఈశ్వర శక్తిని కలిపితే తొందరగా ఫలిస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పారు? అన్నము అన్నీ మనము ఆహార పదార్థాలు తింటాం, శక్తి వస్తుంది. కానీ దానికి ఆధ్యాత్మికత కలిపితే మహాశక్తి వస్తుంది. అంటే భగవంతుడికి నివేదన చేసినప్పుడు ఆ భగవంతుడి దృష్టి పడితే అది అనుగ్రహంగా, శక్తిగా, ఆ శక్తి దాంట్లోకి ప్రవహించి మనకి ఆరోగ్య సౌభాగ్యాలు కలుగుతాయి. అదే రెండు కలిసినటువంటి ఆధ్యాత్మికత, తర్వాత ఇది రెండు భౌతిక స్థితి. మనం మామూలుగా తినటం అనేది తింటాం, బలం వస్తుంది. దీన్ని ఆధ్యాత్మికత కలిపితే మహాశక్తి వస్తుంది. అలాగే ఇక్కడ అనాహత పద్మంలో ఉన్నటువంటి తల్లి రెండవ మాస శిశువుకి రక్షణగా ఉంటుంది. అలాగే మతం విజ్ఞానం ఒకటే, వైద్యశాస్త్రాన్ని దగ్గర పెట్టుకుని ఇవన్నీ చెప్తే వాళ్ళు ఇవన్నీ నిజమే అంటారు. మంత్రశాస్త్రంలో వాళ్ళని దగ్గర పెట్టుకుని, వేదాల్లో మంత్రాలు ఉండే ఆ మంత్రాలని చదివేటువంటి వాళ్ళని దగ్గర పెట్టుకుని ఈ నైవేద్యాల విషయం చెప్తే ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, ఇది అది ఒకటే అని చెప్తారన్నమాట. అలా అన్నిటి సమ్మేళనంతో లలితా సహస్రం మనకి చక్కగా అందించారు. ఇది శాస్త్ర సమ్మతము, వైజ్ఞానికము, అన్నీ కూడా భౌతికము, అన్నిటికీ కూడా నిలయం ఇవన్నీ కూడా. అట్లాగే ఒక నైవేద్యం గురించి చెబితే వాటి విలువలు ఇక్కడ మంత్రము ద్వారా పాయసాన్నము ఎలా చెయ్యాలి అనేది మంత్రము ద్వారా వాళ్ళు చెప్తారు. అది ఇది ఒకటే అవుతుంది, ఒకటే అని వాళ్ళు చెప్తారు. అలా అన్ని విలువలు ఒకటిగానే ఉంటాయి అనేటువంటి వైజ్ఞానిక విజ్ఞాన విలువలు కలిగిందే ఈ లలితా సహస్రం. ఆ సహస్రము యొక్క ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రముగా మనకి భాసిస్తూ ఉంది. మనకి చక్కగా ఆ బోధ, ఆధ్యాత్మిక బోధ, అంతరాత్మ అంతరంగిక బోధ కూడా మనకి చేస్తోంది. అంతఃకరణని శుద్ధి చేస్తోంది అమ్మ. తర్వాత.